నెల్లూరు నగరంలోని ఆకాష్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ లిమిటెడ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని ఈరోజు మధ్యాహ్నం కార్యాలయము నందు ఏర్పాటు చేశారు దీని ముఖ్య ఉద్దేశం ఏఈఎస్ఎల్ జాతీయ స్కాలర్షిప్ పరీక్ష అంతే టాలెంట్ టెస్ట్ అక్టోబర్ పంతొమ్మిది నుండి ఇరవై ఏడు వరకు ఆన్లైన్ మరియు ఆఫ్లైన్లో జరుగును పరీక్ష రుసుము కేవలం రెండు వందలు రూపాయలు మాత్రమే అని పరీక్షా రుసుము రుసుము కేవలం రెండు వందలు రూపాయలు మాత్రమేనని ఆగస్టు లోపల నమోదు చేసుకున్న వారికి రిజిస్ట్రేషన్ ఫీజులో యాభై తగ్గింపు ఉంటుందని కావున ఆసక్తి కలిగిన విద్యార్థులు సదవకాశాన్ ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అసిస్టెంట్ డైరెక్టర్ తెలిపారు ఈ కార్యక్రమంలో కేఎస్ఆర్ఎస్ సుబ్రహ్మణ్యం ఏరియా ఆపరేషన్ హెడ్ బి అర్జున్ నెల్లూరు బ్రాంచ్ మేనేజర్ రాజశేఖర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు i'm the assistant director and uh, i'm very happy to announce about the launch of anthe on the auspicious day uh, today is the teachers day so happy teachers day to all and uh, our anthe exam is the talent hunt exam this is the akash national talent hunt exam this is a scholarship exam and uh, we have started the enrollments for this and uh, uh, to write this exam, fees are 200 and uh, company now giving the early bird offer of uh, 100 rupees uh, till October 15. And uh, students can enroll by visiting the branch or online also, anthia.akash.ac.in. And for this, who and all eligible? The students which are now studying from 7th to 12th grade. Are eligible to appear for the the examination. Okay, uh, what are the benefits of this the exam? So students will get all India rank, state rank also. Along with that, uh, complete uh, analysis of the paper they will get, and is um, trip to Candy Space Center. Also, students will get. Okay, and uh, the duration of the exam is one hour. వాట్ ఈస్ ద సిబస్ ఫర్ దెస్ట్ అండ్ ఆల్ స్టూడెంట్స్ క్యాన్ చెక్ ఇన్ దన్లైన్ బై విసింగ్ ఆకాష్ డాట్ ఏట్ ఇన్ ద మోడల్ పేపర్స్ ఆల్సో స్టూడెంట్స్ క్యాన్ డౌన్లోడ్ అలాంగ్ విత్ ద సిలబస్ అండ్ అవర్ టీమ్ ఈస్ రెడీ టు హెల్ప్ ద స్టూడెంట్స్ ఫర్ ద క్వరీస్ రిలేటెడ్ టు ద ఎక్సమ్ అెక్స్ట్ ద డేట్ ఆఫ్ ఎక్సామినేషన్ ఈ ఫ్రమ్ నైంటీన్ టు ట్వెంటీ సెవెంత్ ఫర్ ఆన్లైన్ మూడ్ is the one hour duration any one slot uh, student can select and offline examination on 20th and uh, 27th on Sundays the one hour duration and paper model if you did there are two sections here uh, plus 2 for section A and uh, plus 4 for section B there are no negative marking here in section A single correct and uh, section B multi correct డ్యూరేషన్ ఆఫ్ ద ఎగ్జామ్ ఇస్ ద నైంటీ మినిట్స్ సారీ వన్ అవర్ నైంటీ థ్యాంక్ థ్యాంక్ యూ యూ మై నేమ్ ఈస్ సుబ్రహ్మణ్యం నేను అసిస్టెంట్ డైరెక్టర్ ఇక్కడ ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా అందరు ఉపాధ్యాయులకి మా శుభాకాంక్షలు ఆకాష్ ఇన్స్టిట్యూట్ తరఫున దాంతోపాటు మేము ఈరోజు యాంతే ఎగ్జామ్ స్కాలర్షిప్ ఎగ్జామ్ లాంచి చేస్తున్నాము యాంతే అంటే ఆకాష్ నేషనల్ టాలెంట్ హ్యాండ్ ఎగ్జామ్ ఇది ఒక స్కాలర్షిప్ ఎగ్జామ్ దీంతో స్కాలర్షిప్స్తో పాటు మనకి స్టూడెంట్స్కి టాప్లో వచ్చిన వాళ్ళకి కెనడీ స్పేస్ సెంటర్ విజిట్ కూడా ఉంటుంది కంప్లీట్ ఖర్చులన్నీ కూడా ఆకాశే మనకి భరిస్త జరుగుతుంటున్నాయి నెక్స్ట్ ఈ యాంతే ఎగ్జామ్ అనేది మనకి ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు లో జరుగుతుంది ఆన్లైన్ ఎగ్జామ్ అనేది మనకి అక్టోబర్ నైన్టీన్త్ టు ట్వంటీ సెవెంత్ అండ్ ఆఫ్లైన్ ఆన్ ట్వంటీ ఎయిత్ అండ్ ట్వంటీ సెవెంత్ వస్తావు ఓకే ఇది ఒక వన్ అవర్ ఎగ్జామ్ ఎవరు ఎలిజిబుల్ ఈ ఎగ్జామ్ కంటే కనుక సెవెంత్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు చదువుతున్న ఏ స్టూడెంట్స్ అన్నా కూడా దీన్ని ఎన్రోల్ చేసుకోవచ్చు ఎట్లా ఎన్రోల్ చేసుకోవాలంటే బై విజిటింగ్ యాన్థే డాట్ ఆకాశ్ డాట్ ఏసీ డాట్ ఇన్ ఆర్ ద నియర్ బై బ్రాంచ్ మన నెల్లూరు బ్రాంచ్కి వచ్చి కూడా మీరు అది ఎన్రోల్ అనేది చేసుకోవచ్చు తర్వాత ఈ ఎగ్జామ్కి సంబంధించిన డీటెయిల్స్ సిలబస్ ఏంటి ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది మీరు ఆన్లైన్లో కూడా విజిట్ చేయొచ్చు ఇది ఒక వన్ అవర్ ఎగ్జామ్ ఈ ఎగ్జామ్ పేపర్ సిలబస్ ఆన్లైన్లో ఉంది టూ సెక్షన్స్ ఉండేందులో సెక్షన్ ఏ అండ్ సెక్షన్ బి సెక్షన్ బి ప్లస్ ఫోర్ మార్క్స్ అండ్ సెక్షన్ ఏ ప్లస్ టూ మార్క్స్ దెర్ ఈస్ నో నెగిటివ్ మార్క్ సెక్షన్ ఏలో మనకి సింగిల్ కరెక్ట్ క్వశ్చన్స్ ఉన్నాయి సెక్షన్ బిలోకి వచ్చేటప్పుడు మల్టీ కరెక్ట్ క్వశ్చన్స్ అనేవి ఉన్నాయి ఓకే మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి